అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు బయట నుంచి ఎన్ని వచ్చినాయి, కొత్త కానీ ఏసీ కానీ శాంపిల్స్ అన్ని పెట్టారు, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ పరంగా ఏసీ కానీ కొత్త కానీ సేల్స్ ఏ విధంగా ఉంది, ఏ రకాలు ఎక్కువగా కొంటున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. బయట అటు కర్నూలు, ప్రకాశం వైపు కొత్త మిర్చి బస్తాలు కానీ ఏసీలు కానీ మొత్తం టోటల్గా ఇరవై వేలు బస్తాలు వస్తే దాంట్లో పదివేలు దాకా కొత్త మిర్చి బస్తాలు ఉన్నాయండి. కొత్త మిర్చి బస్తాలు పదివేలు దాకా వచ్చినాయి, ఏసీ ఒక పదివేలు, శాంపిల్స్ ఎట్లా డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై, ఏదైనా లక్ష బస్తాలకి పైనే ఉండొచ్చు సుమారుగా అటు కొత్త కానీ ఏసీగా. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం లేట్ చేయకుండా. చూసే ముందు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కొత్త మిర్చి రకాలు చూస్తే డీడీ మార్కెట్ బాగా సేల్ పరంగా డీడీ కానీ త్రీ ఫోర్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఆరుమూరు కానీ వ్యాపారస్తులు అడుగుతున్నారు, కొంటున్నారు. సేల్ పరంగా బ్రహ్మాండంగా ఉంది కొత్త మిర్చి రకాలు. అటు తేజాతో కలిపి తేజ కూడా క్వాలిటీ బాగుంది కాబట్టి మంచి డ్రైగా ఉంటే. ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే పదమూడు వేలు కాడి నుంచి మొదలయ్యి పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. అంత సుపీరియర్ అయితే లేవు మార్కెట్లో, ఎక్కడో చోట మచ్చ తగులుతూనే ఉంది, అయినా కానీ పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ కూడా ఇంచుమించుగా ఇదే మార్కెట్ జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ కూడా పదిహేడు వేలు ఎక్కువగా జరిగితే, బాగా ప్రకాశం వైపు డ్రై క్వాలిటీ ఉంటే పదిహేడు పదిహేడు వేల రెండు వందలు అటు జరుగుతుంది. ఎక్కువగా పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ పది ఎనభై ఒకటి కొత్త మిర్చి రకాలు పదమూడు వేలు కానించి పదహారు వేలు జనరల్గా జరుగుతుంది. కొంచెం సైజు ఉండి డ్రై ఉంటే పదహారు పదహారు వేల ఐదు వందలు. తేజ మార్కెట్ కూడా పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా డీలక్స్ జరుగుతుందండి. తేజ మంచి రంగు ఉంటుంది, కర్నూలు వైపు కానీ ప్రకాశం వైపు కానీ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా జరుగుతున్నాయి, పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేలు కానించి. ఎరుపు రకాలైతే అంగ ఆరుమూరు కూడా క్వాలిటీని బట్టి పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఏడు వందలు. క్వాలిటీ సూపర్గా ఉంటే బాగా ముదురు రంగు ఉండాలి, లైట్ రంగు కాకుండా. అంటే లైట్ రంగు ఇష్టపడే వాళ్ళు ఉండారు, ముదురు రంగు ఇష్టపడే వాళ్ళు ఉండారు. అంటే పదమూడు వేలు దాకా జరుగుతుంది. కొత్త మిర్చి రకాలు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయండి. సేల్స్ బాగుంది, స్పీడ్గా ఉంది మార్కెట్. కొత్త మిర్చి రకాలు స్పీడ్ అంటే సేల్స్ పరంగా మంచి ఫాస్ట్గా కొంటున్నారు. తర్వాత మనకి తేజ తేజ రకం ఏసీ మిర్చి రకాలు చూద్దాం. తేజ మార్కెట్ చూసుకుంటే టోటల్గా స్టడీ మార్కెట్లే పదమూడు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు ఎక్కువగా జరిగితే క్వాలిటీ పరంగా పద్నాలుగు వేల ఏడు వందలు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు, నెంబర్ వన్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అండి. తర్వాత మనకి three thirty four super ten, కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. ఉంటే కనుక పదిహేడు వేల ఐదు వందల దాకా వేస్తున్నారు, జరుగుతున్నాయి. అడుగుతున్నారు వ్యాపారస్తులు, మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే థర్టీ ఫోర్ సూపర్ టెన్ దేశవాళ రకాలు చూపించండి అని. పదిహేడు వేల ఐదు వందలు జరుగుతుంది పదమూడు వేలు కానించి. మనకి ఇంకా కర్నూలు డీడీ కొత్తవి వస్తున్నాయి, పెద్దగా ఏసీలో కూడా పెద్దగా అడావుడు లేదు. త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చి చూసుకుంటే దేశవాళీ పదిహేడు, హెవీ డీలక్స్ అనేది మార్కెట్లో లేవండి. జనరల్గా పదిహేడు అయితే భద్రాచలం పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేల దాకా జరుగుతుంది. ఎందుకంటే కొత్త హడావుడి, కొత్త వచ్చిన మూమెంట్లో కొత్త మూమెంట్లో పాతే కూడా కొద్దిగా కొత్త వాటికి స్పీడ్గా ఉంది. Three four one A C quality ఉంటే పదిహేడు, దేశవాళీ అయితే ఒక రెండు రూపాయలు అటు ఇటుగా. భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేల దాకా జరుగుతుంది. నెంబర్ ఫైవ్ కూడా పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ అయితే ఏసీ రకాలు జరుగుతున్నాయి. మనం బ్యాడ్కి చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ అటు కొత్తవి వస్తున్నాయి కానీ పన్నెండు పదమూడు వేలు ఆ రేంజ్లో కొద్దిగా సైజు తక్కువ మచ్చలు ఉండే జరుగుతున్నాయని. ఏసీ అయితే పదిహేడు నుంచి మొదలుకొని పద్దెనిమిది వేలు టాప్ రేట్ అనుకోవాలి. పద్దెనిమిది వేలు అంటే తక్కువ అండి. మామూలుగా మనం టాప్ రేటు టాప్ క్వాలిటీ చూసుకోవాలంటే పదిహేడు నుంచి పదిహేడు వేల వందల కాడ స్టార్ట్ అవుతుంది. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ. పదమూడు వేలు కానించి పదహారు వేల వందలు, పదిహేడు వేలు కూడా వేస్తారండి. బాగా సైజు ఉండి మంచి రంగు ఉంటే అడుగుతున్నారు వ్యాపారస్తులు. అడిగినప్పుడు ఏమండి మీరు క్వాలిటీ ఉండి మిర్చి బాగా అంటే జరుగుతుంది. తర్వాత మనకి సింజెంటా బ్యాడ్కి పదహారు వేలు దాకా డీలక్స్ క్వాలిటీ జరుగుతుంది దేశవాళి. కర్ణాటక వైపు, కర్నూలు వైపు, అటువైపు ఏసీలో ఈ కొంచెం డొల్లకాయ మచ్చ ముట్టి మచ్చ అవి ఉన్నాయి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత రకం two seventy three Kubera A C మిర్చి రకాలు. కుబేరా వస్తుంది కానీ పదమూడు పద్నాలుగు వేలు బెస్ట్ల వరకే వస్తున్నాయండి కొత్త అక్కడక్కడ. ఏసీ చూసుకుంటే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ ఉంటే పదహారు వేలు top quality two seventy three. బంగారం కూడా పదహారు, ఈ బంగారం బుల్లెట్ రెండు కూడా పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి. బంగారం క్వాలిటీ పరంగా ఏదన్నా సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ నెంబర్ వన్ అంటే డిసెంబర్ వచ్చేసింది, పెద్దగా క్వాలిటీ ఉండి నాకు కూడా కనపడతలేదు. మొత్తం తిరిగి చూస్తే కూడా ఉంటే కనుక ఒక ఐదు వందలు అంటే పదహారు వేల వందలు జరిగింది క్వాలిటీ ఉంటే కనుక.
ఈ బంగారు బుల్లెట్. ఇంకా ఆరుమూరు కూడా ఇంచుమించుగా జనరల్ మార్కెట్ పదమూడు వేలు, కొత్త ఏసీ ఒకే విధంగా ఉందండి. ఏదైనా సుపీరియర్ క్వాలిటీ అయితే ఒకటి రెండు రూపాయలు పెద్దగా గుంటూరు మార్కెట్లో రూపాయి రెండు రూపాయలు ఏదైనా ఒకటే అర్లాడు జరిగిద్దండి. జనరల్ మార్కెట్ పదమూడు వేలు ఆరుమూరు ఏసీ, టాప్ క్వాలిటీ ఉంటే రెండు రూపాయలు. క్లాసిక్ కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు క్లాసిక్. తర్వాత షార్క్ కూడా ఎక్కువగా పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఏడు వందలు అండి. ఏదైనా సన్నకత్వం అయితే పద్నాలుగు వేలు. ఎక్కువగా నాకు కనపడిన మార్కెట్ షార్కులు డీలక్స్ క్వాలిటీ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఏడు వందలు, పదకొండు వేలు కాడి నుంచి. ఇంకా రోమీ కూడా నిన్న ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు వేసిన కొద్దిగా క్యాన్సిల్ అయినాయి. ఒకటి రెండు సార్లు ఐదు ఆరు రూపాయలు జరిగింది. జనరల్ మార్కెట్టే నలభై ఐదు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా అయితే పైన మార్కెట్ కనపడుతుంది. జనరల్గా జరుగుతున్న మార్కెట్ పద్నాలుగు వేల ఐదు వందలు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాలు కూడా కొత్త మిర్చి తేజ తాలు, తేజ తాలు కానీ, డీడీ తాలు కానీ, త్రీ ఫోర్ వన్ తాలు కానీ, వన్ జీరో ఎయిట్ వన్ తాలు కానీ మంచి రంగులున్న తాలు అయితే పదకొండు వేలు జరుగుతున్నాయండి. సీడ్ తాలు అయితే ఇంకొక రెండు మూడు వందలు పెచ్చే ఉంటాయి, మంచి రంగులు ఉంటాయి. ఏసీ తాలు అయితే ఎనిమిది తొమ్మిది వేలే తేజ తాలు. ఆర్మూర్ తాలు ఏడు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. పోతే ఇంకా ఏసీ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ ఇతరత్ర తాళన్నీ కూడా ఐదు వేలు ఆరు వేలు, బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఏసీ తాలు. కొత్త తాలు కూడా సేల్ పరంగా మంచి రంగులు ఉంటే సేల్ పరంగా బాగుండేయండి. కొత్త అటు ఎరుపులు బాగుండయి, తాలు కూడా సేల్ పరంగా బాగుండయి. కొద్దిగా వ్యాపారస్తులు పౌడర్ రకాలు అంటే పౌడర్ రకాలు అంటే కారం మిల్లులకు సంబంధించి సీడు రకాలు సేల్స్ పరంగా బాగా స్పీడ్గా ఉంది, అంటే సేల్ స్పీడ్గా ఉంది. మార్కెట్ అయితే క్వాలిటీని బట్టి జరుగుతుంది. డీడీ కూడా పదిహేడు వేల ఐదు వందలు అంటే రెండు ఇంకా క్వాలిటీ ఉంటే రెండు మూడు రూపాయలు కూడా పెంచేస్తారు కూడా. ఇదండి ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉండి కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.